జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్.
ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడాడు వీడే. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం? నీ పిల్లలు డిఎన్ఏ వేసి వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
మొదటి వ్యక్తి సన్న బియ్యం సన్నాసి. పేకాట క్లబ్లు, గుట్కా తప్ప దేనిపైన వాడికి అవగాహన లేదు. ఆ సన్న బియ్యం సన్నాసికి చెప్తున్నా, కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
చిత్తూరులో ఆ రిషాంత్ రెడ్డి చెప్తున్నా, తొమ్మిది నెలలు ఓపిక పట్టు, నీకు ఆపరేషన్ చేపించి అన్ని కంపడే విధంగా చేస్తాడు ఈ Lokesh. Rishanth Reddy, you are unfit to be an I P S officer. నువ్వు ఐపీఎస్ కాదు కదా, పీపీఎస్ ఆఫీసర్. పీపీఎస్ అంటే ఏంటో తెలుసా? పాపాల పెద్దిరెడ్డి పబ్లిక్ సర్వీస్. నీకు అంత సభాముఖంగా ఆ పనికి మళ్ళీ ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా.
ప్రజల రక్తాన్ని తాగే వ్యాపారస్తుడు ఈ జగన్ రెడ్డి.
ఎంత బలుపు అంటే నీకు డబ్బులు ఎక్కువైపోయి వచ్చిన బలుపు నీకు. గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తాను. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను. అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, వైసీపీ గోండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గుండాలు ఉన్నారా? మీ దగ్గర రొంట చేత్తో వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
వైసీపీ పార్టీ కండువా వేసుకున్నానా? బఫూన్, నువ్వు ఎన్నిసార్లు వేసుకున్నావురా? నేను రోజుకి యాభై సార్లు కండువా వేసుకుంటారా? అవులే, నువ్వు ఎన్నిసార్లు?
ఈ సైకో నా కొడుకు ఉన్నారంటే చిన్న దొంగ అనుకున్నారు. ఇది చిన్న దొంగ కాదు, చాలా పెద్ద దొంగ. మీకు ఒక విషయం చెప్పాలి, వీడు చిన్న దొంగ కాదు, ఆర్థిక ఉగ్రవాది. ఇటువంటి పనికిమాలిన నా కొడుక మనకు ముఖ్యమంత్రి. ఏయ్ జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు పాదయాత్ర చేయడం కాదురా, ఈ రోజు చెయ్యరా దమ్ముంటే. నా కొడకల్లారా ఏం చేశారా మీరు ఈ రెండు నాలుగు సంవత్సరాలు అడుగుతున్నాను నేను. ఇక్కడ రింగులు రాని ఉంది రోజా, నా సొగసు చూడు మాయా అంటది. వీడికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. వీడు ముఖ్యమంత్రి మనకి. నేను అడుగుతున్నాను, వీడు పెద్ద నత్తినా కొడుకు.
రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు.